Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, నిన్న పెట్టాల్సింది కదా, బట్ ఇంకా నిన్న పిల్లలు ఉండేసరికి కుదరలేదనమాట. నాకు వీడియో వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు, అందుకే అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇంక ఇవాళ అయితే మీకు నా సండే రొటీన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షేర్ చేస్తాను. అలాగే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే అయిపోయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా ఎంటర్ అయ్యాం కదా. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను ఏం నేర్చుకున్నాను అంటూ నాకు నెరవేరని కోరికలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా నేను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ లేచి ఒకసారి అట్లా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఏముంటుంది మార్నింగ్ ఇంట్లో వర్క్స్ కదా. సో ఫస్ట్ అయితే ఇల్లు చేసేసాను. ఇంకా ఈలోపు పిల్లలు కూడా లేచారు. ఇంకా ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి ఒకసారి బెడ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో అది ఫస్ట్ అయితే లెగవగానే ఇక కొంచెం అట్లా ఫ్రెష్ అయిపోయి ఇల్లు చేస్తాను. లేదు ఏమన్నా బ్రేక్ఫాస్ట్ అంటే చపాతీ పూరి ఇట్లాంటివి అనుకోండి, అవి కొంచెం లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా అత్తయ్య నేను ఊడుస్తాలే అని చెప్పేసి చెప్తారనమాట. లేదంటే నార్మల్గా ఫస్ట్ లేవగానే ఇల్లు ఊడ్చేస్తాను. సో ఇంక అట్లాగా ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసేసి ఇంకా ఇల్లు బయట మొత్తం కూడా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇంక అప్పుడు కిచెన్లోకి అయితే వచ్చాను అనమాట. వచ్చి ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాస్తా చేస్తున్నాను. అంటే యాక్చువల్గా ప్లానింగ్ ఏంటంటే ఇవాళ మసాలా దోశ వేద్దాం అనుకున్నానండి. అయితే ఇంకా వచ్చి చూస్తే దోశ బ్యాటర్ ఏమో కొంచెమే ఉందన్నమాట. నేనేమో మంచిగా మసాలా దోశ వేసుకుందాంలే ఇవాళ అనేసి అనుకున్నాను. అంటే యాక్చువల్గా టూ డేస్కి వేస్తాము dosa batter. Saturday night Friday night prepare చేసిందే ఇది. సాటర్డే సండే టూ డేస్ వస్తుంది కదా. సో కాకపోతే నిన్న సాటర్డే అవ్వడం వల్ల నేనేమో పిల్లలకి నార్మల్గా కొంచెం రైసే వండి పెట్టేశాను అనమాట నైట్. అత్తయ్య ఏమో ఇంకా నాకు ఆకలిగా లేదులే ఏమొద్దనేసి అన్నారు. ఇంకా మేమైతే తినము, నేను మా వారు ఎప్పుడన్నా ఒకసారి రేర్గా తింటాము. ఇంకా మేమే మామయ్యను ఇక అత్తయ్య రా నైట్ దోశలు వేసుకున్నట్లున్నారు. అంటే నేను అర్లీగా పడుకున్నానులేండి, ఇంకా పిల్లలకి పెట్టేసి ఇంకేమి హోంవర్క్ కూడా రాయించే పని ఉండదు, ఎందుకంటే వీడు సండేనే రాస్తాడనమాట. సో ఇంకేం పని ఉందిలే అనేసి నేను ఎర్లీగా పడుకున్నాను. మేబీ ఇంకా నేను పడుకున్న తర్వాత వేసుకున్నట్లున్నారు. సో ఇంకా దానివల్ల నాకు తెలియలేదనమాట. ఇంకా మార్నింగ్ వచ్చి చూసేసరికి ఇంకా కొంచెమే ఉంది, ఇంక ఈ కొంచెం అందరికీ సరిపోదు కదా. సో ఇంకా అందుకనేసి ఇంకా కొంచెం పాస్తా కూడా చేస్తున్నాను అనమాట. ఇది మా పిల్లలకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్. ఇంకా అంటే పాస్తా ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీలో చేస్తాను. ఇవాళ ఏంటంటే ఎగ్ వేసి మసాలా పాస్తా లాగా చేస్తున్నాను అనమాట. ఎగ్ మసాలా పాస్తా, ఎగ్ని మంచిగా బీట్ చేసి తర్వాత పీసెస్గా కట్ చేసి చేస్తాం కదా. సో అట్లాగా ఎగ్ మసాలా పాస్తా అయితే చేస్తున్నాను. సో ఇంకా అటుపక్క అయితే పాస్తా పెట్టేశాను అనమాట. అవైతే కుక్ అవుతూ ఉన్నాయి. అందులోనే కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ కూడా వేసాను, అంటే ఒకదానికొకటి అతుక్కుపోకుండా. అవైతే అక్కడ కుక్ అవుతూ ఉన్నాయి. ఈ లోపు ఇంకా వెజిటబుల్స్ అవి కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఎగ్ అయితే ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు ఇంకా కారం అయితే వేసి ఇంకా అట్లా ఎగ్స్ కూడా బీట్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. నార్మల్గా మనము ఎగ్ బీట్ చేసి వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేస్తే సరిగ్గా కలవదు కదా. సో ఫస్ట్ ఏంటంటే కొంచెం వాటర్లో అంటే ఉప్పు, పసుపు, కారం వేసుకొని బౌల్లోకి అప్పుడు కొంచెం వాటర్ వేసి వాటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ బీట్ చేసి వేస్తే మనకి మొత్తం కూడా మంచిగా మిక్స్ అవుతాయండి. సో ఇంక అట్లా బాగా బీట్ చేసుకున్న ఎగ్ కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఆమ్లెట్ లాగా వేసుకున్నాను. ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసి అట్లాగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లానే కట్ చేసుకోండి. తినేటప్పుడు మనకి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ తగులుతూ బాగుంటుంది అనమాట. సో ఇంక అట్లా ఎగ్ అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంక ఇక్కడైతే ఆనియన్స్ చిన్నవేనండి, ఒక రెండు ఆనియన్స్ అలాగే ఒక క్యారెట్ అనమాట. వెజిటబుల్స్ ఇంకా మన ఇష్టం అండి, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అంటే నేను ఇక్కడ క్యారెట్ అలాగే టొమాటో కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇంకా మీరు క్యారెట్ అలాగే ఇంకా beans, capsicum, green peas, sweet corn, అలాగే ఇంకా బ్రాక్లీ, లేదంటే కాలీఫ్లవర్ ఉడికించి అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లాగా తినగలిగే వాళ్ళైతే మన ఇష్టం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ మాకొద్దులే మేము ఇట్లానే చేసుకుంటామంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. బట్ చెప్తున్నా హెల్దీ వైజ్గా కొంచెం హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే అట్లా అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనేసి. సో అది ఇక్కడైతే నేను క్యారెట్ అలాగే ఆనియన్ వేసుకున్నాను కదా, అది మంచిగా ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టొమాటోల్ని పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా మగ్గిన తర్వాత ఇక్కడ కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసి ఈ స్పైసెస్ కూడా అన్నీ ఒకసారి ఫ్రై అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే పాస్తా ఉడికించుకున్న వాటరే వేస్తున్నాను. అండ్ నేను తీసుకున్న పాస్తా కూడా అవి గోధుమ పిండి పాస్తా నేను అనమాట. సో వాటర్ కూడా అంటే ఇక మంచిదే కదా అందుకని చెప్పేసి ఇంక నేను ఆ వాటర్ యాడ్ చేసుకున్నాను. లేదు మీరు నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటామంటే నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అవి జస్ట్ ఒక మరుగు రానివ్వండి. ఒక మరుగు వచ్చిన తర్వాత మనం కుక్ చేసుకున్న పాస్తా ఉంది కదా, ఇదిగోండి చూడండి మూడు రకాల పాస్తా, పెన్నే ఒకటి, అలాగే స్ప్రింగ్ పాస్తా అను ఇంకొకటేమో మ్యాక్రోనీస్ అనమాట. త్రీ టైప్స్ ఉన్నాయి. ఈ పెన్నే అను స్ప్రింగ్ పాస్తానేమో లాస్ట్ ఇయర్ అండి మా బావగారు యూఎస్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చినవి అవి. అంటే కొంచెం కొంచెమే ఉన్నట్లున్నాయి. నార్మల్గా ప్యాకెట్స్లో పెట్టేసి ఏదో ఒక కంటైనర్లో పెట్టేస్తాను అనమాట, ఏదో ఒక డబ్బాలో. మరి అవి మరి ఎప్పుడు ఒక కంటైనర్లో వేసానో కానీ స్టీల్ దాంట్లో ఒక దాంట్లో వేసాను. మొన్న క్లీనింగ్ అప్పుడు అవి కనిపించాయి అనమాట. అంటే ఎక్స్పైర్ అవ్వలేదు, టూ థౌజండ్ ట్వంటీ వ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఉందన్నమాట డేట్. సో ఇంకా ఇది ఎక్స్పైర్ అవ్వలేదులే అనేసి ఇంకా అవి కుక్ చేశాను. అవి సరిపోయేలా లేవులే అనేసి కొంచెమేమో మ్యాక్రోనీస్, కానీ పిల్లలు తినడానికి మ్యాక్రోనీసే ఈజీగా ఉంటాయి, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా. ఇవేమో పెన్నే కొంచెం పెద్దగా ఉంటాయి, వాళ్ళ నోరేమో చిన్నది కదా, పెడితేనేమో మొత్తం ఒకేసారి పెడతారు నోట్లో. సో మ్యాక్రోనీసే ఈజీగా ఉంటాయి తినడానికి అన్నట్లు నేను ఇక లోకల్లో మ్యాక్రోనీసే తీసుకుంటాను అనమాట.
సో, అది అట్లా పాస్తా వేసేసి ఒకసారి బాగా టాస్ చేసుకొని, తర్వాత ఆ స్క్రాంబుల్డ్ ఎగ్ కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో, ఇంకా చెప్పాను కదా! వెజిటబుల్స్ కొంచెం గ్రీన్ పీస్, స్వీట్ కార్న్ అవి ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తినేవాళ్ళు. బట్ లేవు. గ్రీన్ పీస్ అంటే డ్రైడ్ గ్రీన్ పీస్ ఉన్నాయి. కాకపోతే నేను దోస అనుకున్నాను కదా! అందుకే నైట్ ఇంక నానబెట్టలేదనమాట. లేదంటే అవి వేసినా సరే మా చిన్నోడికి బాగా ఇష్టం, బాగా తింటాడు. సో, ఇంకా లేనప్పుడు ఏం చేస్తాంలేండి. సో, అది ఇంక అట్లా పాస్తా అయితే చేసేసుకొని ఇంకా తినేసాం. తర్వాత మా చిన్నోడేమో బయట తింటున్నాడు. వాస్వికేమో ఇంక అట్లా టీవీ పెడితే ఆ జ్యూస్ తింటున్నాడనమాట. ఇంక అట్లా తినేసాము. ఇంక తిన్న తర్వాత పిల్లలకి కొంచెం మిల్క్ ఇద్దాంలే అన్నట్లు ఇక్కడ మిల్క్ అయితే ఇస్తున్నాను. మేమైతే గ్రీన్ టీ తాగేసాము. ఇంకా వాళ్ళ కోసం ఇక్కడ మిల్క్ కొంచెం బెల్లం పౌడర్ వేసేసి ఇంక అట్లా ఇస్తానన్నమాట. సో, అది.
బోర్డు అంటే
షిప్ అంటే ఓడ, బోట్ అంటే పడవ.
బోర్డు అంటే పడవ.
బోట్ అంటే పడవ, షిప్ అంటే ఓడ, షీప్ అంటే గొర్రె.
ఇప్పుడు ఇది she ship.
అది షిప్. వాడిని పిలిచిరాపో. ఇంకా మా చిన్నోడిని అసలు ఎంతసేపు బ్రతిమలాడాలంటే అస్సలు రాడండి. ఇంకా హాలిడే ఉంటే మాత్రం చూస్తున్నారు అదిగోండి కవర్లు, తర్వాత ఒక ప్లాస్టిక్వి ఉంటాయి కదా మన ఇంట్లో కంటైనర్స్, అవి కావాలి వాడికి. వాటిల్లో మట్టేసుకొని చక్కగా ఆడుకుంటాడు అనమాట. ఇక అస్సలు రాడు. అక్కడ పిలుస్తుంటే చూడండి అసలు. ఇక తర్వాత అయితే వచ్చాడనమాట. ఇంకా వచ్చి ఇంకా వీళ్ళకి ఇది ఉంటుంది కదండి, అంటే డ్రై ఫ్రూట్స్తో మనము ప్రోటీన్ పౌడర్ చేస్తాం కదా, అట్లా చేస్తాను. బట్ తాగరనమాట. బూస్ట్లు, హార్లిక్స్లు అవి అసలు ప్రిఫర్ చేయను. ఇక ఎప్పుడన్నా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు గోల్ చేస్తే ఒక చిన్న డబ్బా వేస్తాం అంతేగాని మోస్ట్లీ అవి అయితే ప్రిఫర్ చేయను. ఎక్కువ బెల్లం వేసేసి బెల్లం పౌడర్ వేసే ఇస్తాను అనమాట. ఆ ప్రోటీన్ పౌడర్ ఏంటంటే కొంచెం తొలకలు తొలకలుగా ఉంటుంది కదా, సో ఇక అందుకని వాళ్ళకి నచ్చట్లేదు. ఇక అది చేసుకొని నేను మా వారు తాగాల్సి వస్తుంది. సో ఇంకా అట్లా కాకుండా నార్మల్గా మిల్క్ షేక్లో కానీ అట్లా వేసి కూడా ఇస్తున్నా కదా, అట్లయితే బాగానే తాగుతున్నారులే అనేసి ఇంకా ప్రోటీన్ పౌడర్ అయితే ఏమీ ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా అట్లా కొంచెం బెల్లం పౌడర్ వేసి ఇస్తానన్నమాట. సో అది ఇంకా అట్లా వాళ్ళైతే మిల్క్ తాగేశారు. ఇంకా తర్వాత వాళ్ళకు కూడా బాత్ అట్లా చేయించి ఇంకా దుప్పట్లు మెషిన్లో వేసానండి. అంటే వింటర్ సీజన్ కదా, ఊరికే ఇక పాటీలు అవి ఇవి పోస్తూ ఉంటారు, దుప్పట్లు తడిపేస్తూ ఉంటారు కదా. సో ఇంకా మనమేమో కప్పుకోకుండా ఉండలేము చలికి. సో ఇంకా అందుకనేసి ఇక ఈ దుప్పట్లు టూ డేస్కి ఒకసారి అట్లా ఫ్రీక్వెంట్గా వాష్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా మొద్దు దుప్పట్లు అనమాట, వింటర్ ఆరవు, అందుకని చెప్పేసి ఇంకా డాబా పైన వేద్దాంలే అన్నట్లు ఇంకా పైన ఒకసారి ఊడ్చి ఇంకా అట్లా దుప్పట్లు అయితే వేస్తున్నాను. అయితే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేనేం నేర్చుకున్నాను అనేది మీతో షేర్ చేస్తా అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే పేషెన్స్ చాలా అవసరం అని నేర్చుకున్నానండి. అది పిల్లల విషయంలో అయినా లేదంటే చేసే ఏ పనిలో అయినా సరే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని బాగా అర్థమైంది. అంటే మెయిన్లీ యూట్యూబ్ పరంగానే నాకు ఇది అర్థమైంది అనమాట.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే నేను ఒక రకంగా కొంచెం సక్సెస్ అవ్వగలిగాను. సో నార్మల్గా అయితే చాలా వరకు చేసే ఏ పనైనా సరే సక్సెస్ అవ్వట్లేదు అనేసి గివప్ ఇస్తూ ఉంటాం కదా, బట్ దీని మీద అయితే నేను అట్లా స్టిక్ ఆన్ అయిపోయాను. సో పేషెన్స్తో చేద్దాము చేద్దాము, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు అన్నట్లు అట్లా ఓపికతో చేసుకుంటూ వచ్చానన్నమాట. చేసేది కూడా ఏదో చేసామా అన్నట్లు కాకుండా ఫుల్ ఆన్ కాన్సన్ట్రేషన్, కాన్సన్ట్రేషన్తో చేయాలి. అండ్ డిటర్మినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అది ఇదనే కాదు, బట్ నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. మనం ఎంచుకున్న ఏ వర్క్ అయినా సరే కాన్సన్ట్రేషన్, డిటర్మినేషన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది కష్టపడాలి. కష్టపడేది కూడా జెన్యూన్గా, వామ్మో ఎదుటి వాళ్ళు బాగుపడుతున్నారే అని వాళ్ళ మీద జలసితో కాకుండా వాళ్ళు అయ్యారే నేను ఎందుకు అవ్వలేను అని ఫోకస్ పెట్టి చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవ్వగలం. అదైతే నేను బాగా నేర్చుకున్నాను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే. సో అది సో ఇది నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేర్చుకున్నది. అండ్ ఇంకొకటి ఏమంటే నాకు నెరవేరని కోరికలు ఏమన్నా ఉన్నాయా అనేది చెప్తా అన్నాను కదా, అది లాస్ట్లో చెప్తాను. ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే చెప్తాను. చికెన్ కర్రీయే, కాకపోతే మొత్తం ఒకేసారి మ్యారినేట్ చేసేసి స్టవ్ మీద పెట్టేయడమేనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. అంటే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ లాగా అనమాట. ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఆనియన్స్తో పాటుగా కొంచెం చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ లీఫ్ కూడా ఫ్రై చేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అది అవి ఫ్రై చేసుకున్న దానిలోనే వన్ కేజీ చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఒక వన్ కప్ వరకు కర్డ్, ఇంకేమి యాడ్ చేశాను కొత్తిమీర, అలాగే ఒక పేస్ట్ వేసాను కదా, అది అల్లము, వెల్లుల్లి, జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి పేస్ట్ అనమాట. ఆ పేస్ట్, ఆ తర్వాత కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇది ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ సరిపోయేలాగా లేదనేసి మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను. సో ఇట్లా అన్ని స్పైసెస్ కూడా ఒకేసారి యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవడమే. మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట.
అంతేగా.
పచ్చిమిరకాయ చీలికలు కట్ చేద్దాం రాదు నీకు అసలు. మరీ నిన్ను ఇంత గారాబంగా ఎందుకు పెంచారు?
ఇట్లా కాదా ఏంటి?
అంతేనా పచ్చిమిరపకాయ చిలుకలు అంటే?
ఉమ్. మరి ఇంకెట్లా? ఇట్లాగా
అయ్యా అసలు ఒక పచ్చిమిరకాయ చీలికలు కట్ చేస్తానికి తలకిందులు తపస్సు చేస్తున్నావు ఏంది?
ఇలాగే ఉంచేసేనా?
ఆహా, దాన్ని మళ్ళీ రెండు హాఫ్లు చెయ్యి. పాటికి చేయి కడుక్కొని కట్ చేసుకునేదాన్ని.
ఎత్తలే ఎత్తలే.
అలాగే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసి మిక్స్ చేసుకొని, నేను యాక్చువల్గా కట్ చేసుకోవడం మర్చిపోయాను. ఇంకా వాష్ చేసుకోవడం ఎందుకులే, ఇంకా మా వారిని కట్ చేయమంటే కట్ చేస్తారుగా అంటే తను ఇట్లానా అట్లానా అనేసి అడుగుతున్నారు. సో ఇట్లా మొత్తం కూడా మిక్స్ చేసేసి ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి.
అన్నయ్యడే
ఇంకా అత్త తింటున్నారు.
అత్తోళ్ళ ఇంటికాడ ఉన్నాడా? రాడంట ఇక్కడికి.
అక్కలు తింటారంట.
నోట్లో తీయమ్మా, అది అక్కడే ఆమె తింటాడంట. ఏం కూర అంట అత్తోళ్ళది?
ఇడ్లీ బచ్చంట. ఇడ్లీ
కూర కూర చికెనా మటనా ఫిషా అత్తోళ్ళది?
ఫిష్.
ఫిషా? మరి కొంచెం కూర వేపించరాపోయా మనకి అత్తని అడిగి.
మనం కూడా ఫిష్
మంది చికెనేగా,
ఫిష్ అంట.
నిజం చెప్పు.
ఫిష్ కాదు, చికెన్.
మరి అబద్ధాలు చెబుతావే దొంగోడివి. అన్నయ్య రాడంట అయితే. మంది బిర్యానీ అని చెప్పయ్యావా అన్నయ్యకి?
మా నాన్న తీసుకోవాల.
ఇప్పుడు వెళ్ళొచ్చావుగా. స్లిప్పర్స్ వేసుకొని ఇంట్లోకి వస్తారు ఎవరన్నా? చెప్పులు వేసుకొని? చెప్పులు బయటికి రాపో.
ఇప్పుడు.
సో అది మ్యారినేట్ అయ్యేలోపు మా చిన్నోడితో కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేశాను. ఇంకా వాస్విక్ ఏమో ఇక వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు అనమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఉంటాడు కదా, ఇంకా వాడితో ఆడుతూ ఉంటాడు అనమాట. ఇంకా వాడైతే అక్కడికి వెళ్ళాడు, వీడేమో అక్కడ ఉండడు. సో ఇంకా అది ఇంక ఈలోపు రైస్ కూడా వాష్ చేసేసి పెట్టేశాను. అండ్ కర్రీ కూడా అండి, అదిగోండి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత కొంచెం ఉడుకుతుంది అనుకున్న టైంలో ఇక సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవడమే. సో అది ఇంకా పీస్ కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవడమే. చూడండి గ్రేవీ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది అనమాట. సో ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే మంచిగా ఇక ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయకుండా ఇదే సరిపోతుంది. కొంచెం మేము ఒక సిక్స్ మెంబర్స్ అట్లున్నాము అండ్ మోస్ట్లీ ఈవినింగ్కి కూడా ఇదే తినేస్తాము. సో ఇంకా అందుకనేసి నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, ఆ గ్రేవీతోనే మనం మంచిగా తినేయచ్చు అనమాట. అంత గ్రేవీ అయితే వస్తుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేశాను కదా, ఒకసారి సాల్ట్ అవి సరిపోయలేదనేసి చెక్ చేసుకుంటున్నాను. సరిపోలేదనేసి కొంచెం కూడా అడ్జస్ట్ చేసుకున్నాను అనుకుంటా తర్వాత. సో అట్లా కొంచెం వాటర్ యాడ్ చేసేసి మిక్స్ చేసుకొని పీస్ కుక్ అయ్యేంత వరకు కూడా మంచిగా కుక్ చేసుకోవడమే. సో అది ఇదిగోండి ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అవుతూ ఉంది. అండ్ నాకు పీస్ కూడా మంచిగా కుక్ అయిందనమాట. అంతే, చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను, కాకపోతే అప్పుడు ఏంటంటే సాసెస్ యాడ్ చేశాను అనమాట. టొమాటో సాస్, చిల్లీ సాస్ అవి యాడ్ చేశాను. బట్ ఇప్పుడు సాసెస్ యాడ్ చేయకుండా చేశాను. ఎలా అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఫైనల్గా ఒక వన్ స్పూన్ వరకు బటర్ అండ్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అంతే, chicken gravy curry ready. Gravy ఎక్కువ కావాలి అనుకుంటే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సో, అదండి. ఇంకా నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నెరవేరని కోరికలు ఏమన్నా ఉన్నాయి అంటే ఇది కొంచెం సిల్లీగానే ఉంటుంది. అంటే నాకు జనరల్గా హెయిర్ కటింగ్ అంటే ఇష్టం అండి. కొంచెం హెయిర్ స్టైలింగ్ అంటే ఇష్టము. మంచిగా కొంచెం హెయిర్ కట్ చేయించుకొని పోనీ వేసుకోవాలని ఇష్టము. కాకపోతే మా అమ్మకి నచ్చదండి. మా అమ్మ అస్సలు ఊరుకోదనమాట హెయిర్ కట్ చేస్తే. కొంచెం కిందకి పైకి ఉన్నాయి అనేసి ఎప్పుడన్నా కట్ చేసినా కూడా అసలు ఊరుకోదు. అదేమంటే ఇంకా హెయిర్కు ఆయిల్ పెట్టవు, నాశనం చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి ఇప్పటికి కూడా ఊరికెళ్ళిన ప్రతిసారి తిడుతూనే ఉంటదనమాట. సో, ఇంకా అందుకే తనకి ఇష్టం లేదులే అనేసి నేను ఇంకా కట్ చేయించుకోవట్లేదు. నాకేమో ఇష్టం అన్నమాట. సో, అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫైవ్లో అయినా కొంచెం కట్ చేయించుకుందాము, ఆ కోరిక ఒక చిన్న కోరిక నెరవేర్చుకుందాము ఒకసారన్నా అనేసి అనుకుంటున్నాను. సో, అది ఇంకా ఇంకొకటి కూడా ఉంది. అది నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే నెరవేరలేదు. సో, దానికోసం కూడా ఈ ట్వంటీ ఫైవ్లో అయినా నెరవేరుతుందేమో అనేసి బాగా వెయిట్ చేస్తున్నాను దానికోసం కూడా. బట్ అదేంటి అనేది మెన్షన్ చేయాలనుకోవట్లేదులేండి. సో, అది ఈ రెండు ఉన్నాయి. అవి ఈ సంవత్సరం అయినా మరి నెరవేరుతాయా లేదా అనేసి చూడాలన్నమాట. సో, అది నాకు నెరవేరని కోరిక అంటే మెయిన్లీ ఆ హెయిర్ కటింగ్ కొంచెం సిల్లీగానే ఉండొచ్చు. బట్ అది అట్లా నెరవేరని కోరిక అనమాట. మరి మీకు ఇట్లా ఏమన్నా ఉన్నాయా? తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో, ఇంక ఇక్కడైతే తినేస్తున్నాము. తర్వాత పిల్లలకి పెట్టేశాను. అంటే షన్నుగాడు కూడా మర్చిపోయి మాతో పాటే తింటున్నాడు. వాస్వికేమో ఇంక వాళ్ళ అత్తోళ్ళ ఇంటి దగ్గర తినొచ్చాడనమాట. సో, అది ఇంకా షన్విక్ మేము తినేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఇంకా అన్ని పనులు కూడా అయిపోయాయి. ఇల్లు ఊడ్చి ఇంకా కొంచెం రైస్ కూడా వాష్ చేసి పెట్టాను. ఇంకా గ్రీన్ టీ కూడా తాగేసి ఇంకా పైకి వచ్చానమాట దుప్పట్లు తీద్దామనేసి. పిల్లలు కూడా లేరు, మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికే వెళ్ళారు, మామయ్య తీసుకెళ్లారు. ఇంకా అప్పుడు వచ్చాను. మళ్ళీ వస్తే నా వెనకాలే వస్తారు, వచ్చిన వాళ్ళు కుదురుగా ఉండరు, ఆ హోల్స్లోంచి కిందకి తొంగి తొంగి చూస్తారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళారనేసి ఇంకా పైకి వచ్చాను. ఆరే అయ్యి ఇంకొంచెం సేపు ఉంటే మళ్ళీ చల్లబడిపోతాయి కదా, ఇంకా అందుకే తీసాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పిల్లలు ఇక సంక్రాంతి మంత్ స్టార్ట్ అయింది, దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇంకా పిల్లలు అయితే గాలిపటాలు ఎగరేస్తున్నారనమాట. మేము కూడా చిన్నప్పుడు చాలా తక్కువ, ఎప్పుడన్నా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తేనే మేము ఇట్లా ఎగరేసే వాళ్ళము. కానీ ఇప్పుడైతే అసలు ఏం లేదనమాట. అట్లా పల్లెటూరుల్లోనే అక్కడ ఇక్కడ చూస్తున్నాము. అంటే ఇక్కడ కూడా చాలా తక్కువ అనమాట చూడడము. బట్ మా ఇంటి దగ్గర అయితే ప్రతి సంవత్సరం కూడా పిల్లలు ఇట్లానే ఎగరేస్తారన్నమాట. సో అది సో ఇంకా అట్లాగా అది కాసేపు అట్లా చూస్తూ నుంచొని కొంచెం సేపు అట్లా డాబా పైన అయితే టైం స్పెండ్ చేశాను అన్నమాట. ఇంకా ఇదిగోండి అరటి గెల, అరటి చెట్టు మాకు ఇంటి పక్కన ఉంటుందని చెప్పాను కదా మీకు ఎప్పుడు. ఇదిగోండి ఇప్పుడిప్పుడే కొంచెం పెద్ద అవుతుంది అనమాట. అంటే కొంచెం పెరగాలంటే టైం పడుతుంది కదా, సో అట్లా కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంది. మరి ఇంకా కాయలు ఎప్పుడు మంచిగా వస్తాయో చూడాలి, వచ్చినప్పుడు కూడా మీతో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇంకా దుప్పట్లు అయితే మంచిగా ఫోల్డ్ చేసుకొని ఇంకా అట్లా కిందకైతే వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.